ఈరోజు సండే స్పెషల్ గోంగూర చికెన్. నేనైతే రెండు కట్టలు గోంగూర తెప్పించాను, ఫ్రెష్గా ఉంది. అండ్ ఊకే చికెన్ తింటే రొటీన్ అయిపోతుంది, అందుకే ఈరోజు కొంచెం వెరైటీ చేద్దాం సండే స్పెషల్ అని చెప్పేసి రెండు కట్టలు గోంగూర తెప్పించానండి. అండ్ అలాగనే హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పుదీనా అవన్నీ వేసాను. ఆయిల్ ఇట్లా వేసి కలుపుతున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. చేతితో కలపడం అంటే చాలా టేస్టీగా ఉంటుంది అంటారు కదా, అందుకే న్యాచురల్గా చేతితో కలపాలి. కొత్త కారం వేసాను నేను ఇందులో, కొంచెం స్పైసీగా ఉంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కొత్తగా మళ్ళీ చేసాను నేను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే అబ్జర్వ్ చేసుకోవాలి చికెన్ అంతా. అండ్ దీనికోసం నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో. రెండు ఉల్లిగడ్డలు, ఆరు పచ్చిమిర్చి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. స్టవ్ మీడియంలో పెట్టుకుంటా. అండ్ ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మళ్ళీ చికెన్లో కలిపాను. అండ్ ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలలో కూడా వేస్తే దేని టేస్ట్ దానికే ఉంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ తోటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అందులో ఫ్రెష్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను. కొంచెం గోంగూర మటన్ కూడా వేసుకుంటారు కదా, ఎక్కువ అదే చేసుకుంటారు. అండ్ గోంగూర చికెన్ అయితే నేను ఎక్కువ చూడలేదు, నేనైతే చేస్తున్నాను. ఇప్పుడైతే నేను చికెన్ అంత ఇందులో వేస్తున్నాను.
చికెన్ అంతా కలిపాను మంచిగా. అండ్ ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ గోంగూర చూపిస్తాను. అండ్ స్టవ్ ముట్టించి నేనైతే ముకుడు పెట్టాను. రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న గోంగూర అందులో వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పుల్లగా ఉంటుంది కాబట్టి దీని టేస్ట్ దీనికే ఉంటుంది. అండ్ సాల్ట్ అయితే మనము దేని దానికే కలుపుకున్నాం కదా, మళ్ళీ లాస్ట్లో టేస్ట్ చూసి చికెన్ కర్రీ అయినప్పుడు మళ్ళీ వేసుకోవాలి తక్కువ ఉంటే. మీడియంలో పెట్టుకుంటే గోంగూర అంతా ఫ్రై అయిపోయింది. చూసారా ఎంత కొంచెం అయిందో, ఒక మూడు స్పూన్లు అయింది. అండ్ ఇది ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుందాం. చికెన్ కలుపుదాం మళ్ళీ ఒకసారి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇంకా చికెన్ ఉడుకుతుంది కాబట్టి ఇప్పుడు మనం గోంగూర అంతా ఇందులో వేసుకుందాము. ఇప్పుడు గోంగూర అంతా ఇందులో వేసాను. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకుందాము. పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కనబడ్డా కూడా దాని టేస్ట్ అయితే ఉంటుంది గోంగూర చికెన్ అని. గోంగూర ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా నేనైతే నా స్టైల్లో చేశాను గోంగూర చికెన్. మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కొత్తిమీర మసాలా వేసి బంద్ చేసుకుందాము. అండ్ గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని కలిపేద్దాము. కొంచెం గరం మసాలా, ఇంకా గరం మసాలా కూడా వేసాను. బాగా ఉడికింది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో బంద్ చేసుకుందాం. ఇంకా కొంచెం టేస్ట్ అయితే చూద్దాము.
ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయితే కర్రీ బంద్ చేద్దాము. ఆ లోపు మూత పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. వావ్, ఫైనల్గా గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సండే స్పెషల్ నేను ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. అండ్ ఈసారి అయితే వెరైటీ ట్రై చేద్దామని ఇలా చేశాను గోంగూర చికెన్. ఇప్పుడు ఇది వేడి వేడి రైస్లో వేసుకొని టేస్ట్ చేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో నేనైతే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. ఇది ఇదైతే టేస్ట్ చేద్దాము. కర్రీ అన్నం అయితే బాగుంది, సూపర్ టేస్టీగా ఉంది. గోంగూర కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. గోంగూర చికెన్ అండ్ చపాతీలో కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.